మా అత్త లేకపోతే రోజంతా నా డే అనేది ఇలా ఉంటుంది. గోంగూర పప్పు అనమాట.
నీ బర్త్డే ఎప్పుడు అసలు?
బట్ త్రీ పార్సిల్స్ అయితే వచ్చాయి. అవును వంశీ, నాకు డౌట్,
లేట్ అవుతుంది. డైలీ రొటీన్ బ్లాగ్కి అందరికీ welcome. ఇది ఫ్రైడే నైట్ అనమాట. మా నాన్న చెనక్కాయలు అయిపోయారు, సో తిందామని చెప్పి ఒక ప్లేట్లో వేసుకొని తింటున్నాను అసలు అండ్ నేను కూడా. అండ్ ఈరోజు ఒక వీడియో అప్లోడ్ చేశాను, వాటర్ ఫాల్స్ వీడియో. ఎవరు చూడలేదు. మంచి వీడియోస్ అయితే చాలామంది చూడట్లేదు. డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, అక్కడ నుండి అయితే ఆ వీడియోని చూసేయండి. డైలీ వీడియోస్ అయితే వస్తుంటాయి, ఏడు గంటలకు వీడియోస్ అయితే పెట్టేస్తాను. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ కొట్టడం వల్ల మాకేమీ డబ్బులేమి రావు, కానీ నలుగురికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. సో ఖచ్చితంగా లైక్ కొడతారని ఆశిస్తున్నాము. Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మార్నింగ్ లేసాను అనమాట. అసలు అయితే గిన్నెలు తోమేసింది అండ్ టీ కూడా తాగేసాను నేను. అండ్ సెకండ్ టీ పెట్టి అసు
నువ్వు పెడతావు కదా వంశీ,
నువ్వా నేనా? నేను వెళ్ళొద్దా మా షాప్కి?
వెళ్దువులే.
సో ఇప్పుడైతే సెకండ్ టీ పెట్టేసి తాగేసి టిఫిన్ చేసేసి షాప్కి అయితే వెళ్దాం. కొంచెం లేట్ అవుతుంది.
అవును వంశీ, నాకు డౌట్, కెమెరా తిని వీడియోలు తీస్తున్నావు కదా, ఒకటైనా పెట్టావా?
పెట్టట్లేదు
ఎందుకు మెమరీ వేస్ట్,
మామూలుగా బరువుగా ఉంది.
మొబైల్లో తీయచ్చుగా.
ఇప్పుడు
ఏటి చెప్పాలి,
ఏంటంటున్నావు? కెమెరా
కెమెరాతో తీసింది ఒకటి కూడా పెట్టట్లేదు, ఎందుకు వేస్ట్ అంటున్నా, మెమరీ వేస్ట్.
అవ్వట్లేదు అసలు. అంటే తీయాలి, ఎడిట్ చేయాలి, అన్నీ చేయాలంటే మన వల్ల అవ్వట్లేదు. ఫోన్లో కాకపోతే ఫోన్లో నీకు చుక్కలు వచ్చేసింది, ఇందులో అయితే చాలా క్లారిటీ వస్తుంది.
మరి కెమెరా ఎందుకు కొన్నావు? కాదు, కెమెరా మరి ఎందుకు కొన్నావు?
చూడు ఎంత సెటప్ ఇది చూసావా, ఎంత సెటప్ మోయాలంటే మన వల్ల కాదు. కాకపోతే క్లారిటీ మాత్రం బాగుంటుంది. ఏది చేయాలో తెలియట్లేదు. కానీ నాకు భయం ఏంటంటే ఇది ఊగుతుంది, అది భయం వేస్తుంది.
నీ చేత్తో పట్టుకున్నావు కదా, తోడు ఎలా చుట్టుకున్నావు?
ట్రైపాడ్ మీద తాడు పట్టుకున్నాను, లేకపోతే పడిపోతాయండి. మరి టీ పెట్టి చేస్తా, నాకు వద్దు అసలు.
ఫోన్ పెట్టి నీకు వద్దంటే మాని వంశీ, పెట్టి నాకు,
ఓవర్ యాక్షన్ ఎక్కువే నీకు.
నీకన్నా తక్కువే.
ఏంటి అసలు లెక్కలేస్తున్నావు?
నా బట్టలు ఎప్పుడు వస్తాయి నీ బట్టలు
నీ బర్త్డే ఎప్పుడు అసలు? నీ బర్త్డే
తెలీదు వంశీ,
తెలీదా? టీ పెట్టానా?
పెట్టి.
చాలామంది కిచెన్ ఏంటి ఎలా ఉందని అన్నారు కానీ బట్ చాలా వరకు నీట్గా ఉంది.
ఏ ఉదయం తుడిసాను,
మీరు మరి ఏమంటున్నారు నాకు అర్థం కాలేదు.
మార్నింగ్ తుడిసాను వంశీ.
అసలు అయితే మార్నింగ్ తుడిచిందంట. కిచెన్ అయితే నాకు తెలిసి చాలా నీట్గా ఉంది, బట్ ఎందుకన్నారో అర్థం కాలేదు.
నిన్న వంట చేసాను కదా వంశీ, దానివల్ల కొంచెం ఇది చేయలేదు. నైట్ కూడా వంట చేసాను కదా దాన్ని.
ఫ్రిడ్జ్ అయితే నిన్న చేశారు, ఫ్రిడ్జ్ అయితే బాగా చేశారు. కూలింగ్ ఎక్ అసలు కూలింగ్ ఎక్కుతుంది, బాగుందిలే. పోతే డబ్బులు పోతే పోయా కానీ ఇది ఎన్ని రోజులు పనిచేస్తుందో తెలియదు. నీట్గా ఉంది కదా
ఏంటి
పొయ్యి, నీట్గానే ఉంది. ఇక్కడేంటి ఉందా? ఇదేంటి అసలు మేగడా వెన్న?
వెన్న?
ఓహో ఓకే ఓకే. నెయ్యిక కొంచెం పొయ్యలేంజిమే,
మరి నువ్వెందుకే?
కెమెరా పట్టుకుని బరువు ఉంది.
ఏ సాయంకాలం కొంచెం ఇది
మంచినీళ్ళే కదా ఇది,
చాలు వంశీ,
మరి లేదా ఇద్దరికి ఎలా సరిపోతుంది?
పలచగా అయిపోతుంది వంశీ.
పెట్టేవచ్చు కదా టీ. అది కెమెరా అయినా పట్టుకో.
పెడతాను. నిన్న పాలు ఒలిగిపోయాయి వంశీ ఇక్కడ, దానివల్ల కొంచెం తగ్గినాయి.
తగ్గాయా? నేను ఇరిగిపోయాయి కదా మరి అక్కడ నైట్ వా, అందుకే చూసుకోవాలి.
నిన్న నైట్ మే ఏదో స్మెల్ వస్తుంది అని వచ్చాను, అప్పటికే పొంగిపోయాను. ఇదే తోమేసి అందులో పెట్టేసాను, తేవాలి. ఈరోజు వంట ఏంటి తెలుసా? గోంగూర పప్పు బెండకాయ ఫ్రై.
గోంగూర పప్పు వచ్చా నీకు?
బెండకాయ ఫ్రై. Try it, I will try.
Only tea ముందు పెట్టు, పంచదారను కొంచెం షుగర్ అయ్యి.
ఆగు, ఎక్కువ నీరేస్తాను, నీకు అప్పచెప్పాను చూడు, నాది బుద్ధి తక్కువ.
ఈ లైట్ దగ్గర బాగా వస్తుంది అసలు. అంటే ఈ లైట్ దగ్గర కరెక్ట్గా ఉంది లైట్.
ఇది ఎక్కడ తెచ్చారు సీటీ పొడి?
ఏ వంద రూపాయలు టీ పొడి అది, హైదరాబాద్ వంద రూపాయలు టీ పొడి ప్యాకెట్ వంద రూపాయలు.
ఏ ఇలాచి అవన్నీ ఉన్నాయి. నేటి వీధినాక వచ్చిన కొన్నారా?
ఇదిగో పప్పు నానబెట్టా వాటర్లో.
పప్పా
గోంగూర ఉడకపెట్టింది ఉంది వంశీ ఫ్రిడ్జ్లో.
చేసే తర్వాత ఈ లైట్ పర్ఫెక్ట్ అసలు కెమెరాకి భలే వస్తుంది, చాలా ఎక్కువ అయిపోతుంది.
పోతేనే ప్రాబ్లం కానీ బాగానే ఉంటే బాగానే వస్తుంది.
ఏంటి ప్రాబ్లం?
మొబైల్ పోతేనే ప్రాబ్లం కానీ లేదంటే బాగానే వస్తుంది. ఏది కావాలి తీసుకో పద.
ఏదైనా ఓకే.
వంశీ ఎందుకే రైస్ టూ గ్లాసెస్ పెట్టాను, మార్నింగ్ కూడా కావాలని. అండ్ ఇప్పుడు ఈ పక్కనైతే పాలు అయితే పెట్టుకుందాం.
పరిహారం విషయానికి వస్తే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క స్తోత్రాలు పఠించడం మంచిది. తదుపరి తులారాశి. తులారాశి నిరుద్యోగులకు నూతన ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. ముఖ్యమైన
ఆ కవర్ నిండా జాంకాయలు అనమాట. ఇంకా మా చెట్టుకి ఇంకా ఎక్కువ ఉన్నాయి, బట్ ఇప్పటికైతే ఇవి పండాయి. చూడండి ఎన్ని ఉన్నాయో. పప్పు అయితే పెట్టానమాట గ్యాస్ పొయ్యి మీద. ఈరోజైతే గోంగూర పప్పు అయితే వండుతాను అండ్ బెండకాయ ఫ్రై కూడా. బట్ ఎలా వస్తుందో ఏంటనేసుకుని అయితే వంశీ తిన్నాక చెప్తాడు. మన వంటలు చేసి చాలా నెలలు అయిపోయింది కదా, సో కొంచెం భయం అనమాట. వంశీ అయితే షాప్కి రెడీ అయిపోతున్నాడు. గోంగూర పప్పు అనమాట ఇక్కడ ఉడుకుతుంది. అక్కడైతే బెండకాయలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇది ఛార్జింగ్ లైట్ వస్తుంది పోతుంది. నా వంటకైతే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. చూడండి మళ్ళీ పోయింది, అలా అనమాట అవుతుంది. ఇవైతే ముదిరిపోయి చారులోను కానీ సాంబార్లో కానీ పనికి వస్తాయని తీసుకుని అయితే సైడ్కి అయితే తీసాను. నేనైతే ఇప్పుడు వంట చేసి చాలా నెలలైంది కదా, చాలా సఫర్ అవుతున్నాను చేయడానికి. అంటే సఫర్ అంటే అంటే ఎలా వస్తుందో ఏంటనుకుని భయపడుతున్నాను. సఫర్ అంటే భయ ఇది ఇబ్బంది పడ్డాను కాదు.
ఇంకా మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు. వంశీ అయితే తీసుకొస్తా అన్నాడు, మరి అయితే చూడాలి తెస్తాడా తీసుకురాడా అనేసుకుని. కూర కట్ చేసి స్నానంకి అయితే వెళ్ళిపోతాను. అటు నుండి వచ్చి కూర ఉన్న ఇంకా అన్నం పక్క పక్కన పెట్టేస్తా. మా అత్త లేకపోతే రోజంతా నా డే అనేది ఇలా ఉంటుంది. ఉంటే మనకి ఎంత ఎక్కువ పని ఉండదు, ఓన్లీ కూరలు కట్ చేయడం అండ్ ఇదే ఉంటుంది. అండ్ ఇది అయిపోయాక వంట అయిపోయాక రికార్డ్ అయితే రాయాలన్నమాట. నేను కోర్స్ నేర్చుకున్నా కదా, అక్కడైతే రఫ్ వర్క్గా రాశాను. ఇప్పుడైతే రికార్డు కొనుక్కొని అదంతా చేశాను. సో ఆ రికార్డ్ అయితే ఇంకా లాస్ట్ అనమాట, ఇంకొంచెమే ఉంది. అది రాసేస్తే ఇంకా నా రికార్డు కంప్లీట్ అయిపోయినట్టే. వన్ డేలో అయితే అవ్వదులేండి, ఎలా కొంచెం టైం పట్టుద్ది.
ఎన్ని వస్తాయి ఆర్డర్లు?
ఏం ఆర్డర్ నుంచి
ఎన్ని వస్తాయి ఆర్డర్లు?
ఏం ఆర్డర్ నుంచి బెండకాయ కూర ఇక్కడ, అక్కడ రైస్ అవుతుంది. ఇది ఉంది, ఇలా వచ్చింది కూర. ఎలా ఉందా ఏంటని అయితే కామెంట్ చేయండి. ఈ పక్కన తాగడానికి వేడి నీరు పెట్టాను. రైస్ వార్చేసా.
నాకు మొత్తం
టమాటా చట్నీ ఇచ్చింత బాగుంది. రెండే.
నిన్న సాలదన్నా ఈరోజు అయితే రెండే అంటావు.
నిన్న టిఫిన్ బాగుంది వంశీ,
ఈరోజు అంత బాగోదు.
అందుకనే తినట్లే. ఇప్పుడే స్నానం చేసుకుని వచ్చాను. వంశీ అప్పట్లాగైతే టిఫిన్ తెచ్చేసాడు. ఇప్పుడు పదకొండు అవుతుందా? ఇదిగో దుంపలు ఉన్నాయా ఇందులో?
ఆ శనగపిండి చట్నీ కొంచెం వేసుకో.
ఛీ,
టిఫిన్ ఎలా ఉందో సార్?
తినలేదు ఇంకా.
పర్లేదా? యావరేజ్. అక్కడ అంత బాగోదు, మామూలుగా ఉంటుంది. కానీ ఆకలికి తప్పదా, ఏదో ఒకటి తినాలి.
టమాటా చట్నీ ఇచ్చింటే బాగుంది.
చూడు, నీట్నెస్ ఉండదు, ఏటి ఉండదు వాళ్ళకి. వెంట్రుక ఉంది, వెయిట్ చేస్తాం తప్పదు.
మళ్ళీ నేను లైట్ వేసుకుని తినాలైతే.
చూసుకుని తిను, ఎందుకంటే మంచిది.
ఫైనల్లీ ఫైనల్లీ నా వంట అయితే పది నిమిషాల తప్పు పన్నెండుకి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఖాళీ అనమాట. వంశీ ఇప్పుడు ఒక పది నిమిషాలు అవుతుంది షాప్కి వెళ్ళిపోయి. సో ఏదో ఒకటి రికార్డ్ రాద్దామంటే పవర్ లేదు. పవర్ వచ్చాక చూద్దాం. పని అయితే పన్నెండుతో అయిపోయింది. రేపైతే మా అత్తయ్య అయితే వచ్చేస్తారు పలాస నుండి. ఏమేమి తీసుకొస్తారు ఏంటనేసుకుని అయితే మీకు వీడియోలో చూపిస్తాను. త్రీ పార్సిల్స్ అయితే వచ్చాయి. ఒకటి మింత్రాలో ఉంది, ఇంకా రెండు అయితే ఏజియోలో ఆర్డర్ పెట్టాను అనమాట. అండ్ మీకు నిన్న ఇంకో నిన్న ఒక టాప్ అయితే చూపించే కదా, అది మింత్రాలో పెట్టిందే. ఇంకా కొన్ని వస్తాయి, అవి అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ఇవి ఓపెన్ చేద్దాం. ఇదిగోండి ఫ్యాంట్, ఇదిగోండి జాగర్ లాంటిది. ఇక్కడ థౌజండ్ రూపీస్ ఉంది కానీ మనకు అంత పడలేదు, కొంచెమే కొంత అమౌంట్ అయితే మనకు పడింది అనమాట. ఇది ఫ్యాంట్ వచ్చేసి. అదేంటి టాప్స్ అన్న ఫ్యాంట్ చూపెడుతున్నా అంటే టాప్స్ పెట్టాను, ఈ టైప్లో ఫ్యాంట్స్ కూడా పెట్టాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ ప్యాకింగ్ అయితే ఫ్యాంట్ వచ్చింది కదా, నాకు తెలిసి ఇది టీ షర్ట్ అనుకుంటున్నా, చూద్దాం. ఇదిగోండి టీ షర్ట్, ఓపెన్ చేద్దాం ఫుల్గా. క్వాలిటీ అయితే బాగుంది కానీ పెద్ద సైజ్ అయిపోతుంది నాకు, ఏం చేయాలని ఆలోచిస్తున్నా. ఎస్ పెట్టాల్సిందే, ఎల్ పెట్టేశాను.
రిటర్న్ పెట్టేద్దాం. ఇదిగోండి థర్డ్ ప్యాకింగ్. ఇది కొంచెం not satisfy, L size వచ్చింది.
వెళ్ళే కదా మరి.
గ్లాసున్నర బియ్యం అయితే కడిగాను. మధ్యాహ్నం అంటే గ్లాసున్నర పెడతాను, రాత్రికి రెండు గ్లాసులు పెడతాను. ఎందుకంటే మార్నింగ్ చల్లదనంకి అయితే అన్నం ఉండాలి కదా, సో అందుకోసం. పప్పు అయితే అయ్యింది, తాలింపు పెట్టాలి. ఈ టైప్లో వచ్చింది. తాలింపు వేసేస్తే పప్పు అయిపోయినట్టే. ఇంకా కూర అయితే పెట్టేస్తాను దాంతోపాటు.